మిత్రులను గూర్చి రకరకాల అభిప్రాయాలు ప్రకటిస్తాడు సుందరపాండ్యుడు. కొందరు మిత్రులు మేకవన్న పులులంటాడు. కొందరు మిత్రులతో అభిప్రాయ భేదం వచ్చినా జట్టు విప్పేసి వదలకూడదంటాడు. ఇప్పుడు మిత్రుణ్ణి వదులుకోవడం మంచిదంటున్నాడు. ఎలాంటి మిత్రుణ్ణి వదులుకోవాలంటున్నాడో చూద్దాం. యస్మిన్న బాష్పమోక్ష నాపి రహస్యం నచ ప్రణయజాతం తన్మిత్రం త్యక్తవ్యం శ్రమేణ కిం న్వర్ధహీనేన. మన మాట విని కన్ను చెమర్పని, మనం రహస్యాలు ప్రణయోదంతాలు చెప్పుకోలేని మిత్రుడి వల్ల ప్రయోజనం ఏమిటి? అలాంటి మిత్రుణ్ణి వదులుకోవడం మంచిది. అవును, వెనక అభిప్రాయ భేదాలు వచ్చినా నీ మైత్రి జగద్విదితమయ్యాక ఎలాగో సర్దుకుపోవాలే తప్ప మిత్రుణ్ణి వదులుకోకూడదన్నాడు. నిజమే. మరిప్పుడు మిత్రుణ్ణి వదులుకోమంటున్నాడు. అవును, ఇది నిజమే. అభిప్రాయ భేదాలు కాదు ఇక్కడ వదులుకోవడానికి కారణాలు. చనవు తగ్గడం. మిత్రులన్నాక అన్యోన్యం నెనరుండాలి, చనవుండాలి. ఇద్దరూ తనువులు వేరైనా ప్రాణమొకటిగా మనస్సొక్కటిగా మెనగలగాలి. తనువులతో పాటు అంతరంగాలు వేరైతే ఇరువురిలో నెనరు నశిస్తుంది, చనవు సడలిపోతుంది. కష్టాలు కాని ఇష్టాలు కాని సమంగా అనుభవించేవారే మిత్రులు. సుఖాలు దుఃఖాలు ఏకరూపంగా అనుభవించేవారే మిత్రులు. సంపదలు ఆపదలు సమంగా పంచుకునేవారే మిత్రులు. తల్లి దగ్గర జంకుండొచ్చు, తండ్రి దగ్గర గౌరవం ఉండొచ్చు, ఆలి దగ్గర సిగ్గుండవచ్చు. ఇవి మూడు లేకుండా నిస్సంకోచంగా నువ్వు మనసు విప్పగలిగేది మిత్రుడి దగ్గరే. శంకాతంకాలు లేకుండా నువ్వు కన్నీరు కార్చగలిగేది మిత్రుని దగ్గరే. ఎంత విశ్వాసం, ఎంత ప్రేమ, ఎంత ఆత్మీయత ఉంటే మనసు విప్పగలవు నువ్వు మిత్రుడి దగ్గర. గుండెల్లో దిగమింగుతాం, గుడ్ల కుక్కుకుంటాం, కానీ బొట్టు రాలనిస్తామా పెదవారి దగ్గర? నీ కన్నుల నీరు ధారగా వచ్చేది మిత్రుడి దగ్గరే. అలాగే రహస్యాలు. మనిషి అన్నాక ఎన్నో రహస్యాలుంటాయి వాని మనసులో. నా ఎద తెరచిన పుస్తకం అన్నది కళ్ళమాట. ఆలుమగలలో కూడా రహస్యాలుంటాయి. లేవనుకోవడం, ఉండవనుకోవడం పొరపాటు. ఆలికంటే విశ్రంభ స్థానం మిత్రుడు. ఆమెకు తెలియని రహస్యాలు మిత్రులతో చెప్పుకుంటాం. ఆ చనవల్లాంటిది. ప్రతి మనిషికి కొన్ని ప్రణయ లీలలుంటాయి. ఇదేం తప్పు కాదు. కొందరు ఋషుల్లా కనబస్తారు, వీడి మొహం వీడికి ప్రణయం కూడా అనిపించేట్టుంటారు. అట్లా బయటకు కనపడినంత మాత్రాన వాడి జీవితంలో ప్రణయ సౌరభాలు లేవనుకోవటం పొరపాటే. అయితే కొందరు బుద్ధిమంతులుంటారు. వారు మంచి భావగోపన శక్తి కలవారు. ఎక్కడ తొణకరు, బయటపడరు. వారి చాతుర్యానికి జోహార్. కానీ వారిలో లీలలు లేవనుకుంటే అది యువతల వారి వెర్రే.
ఇంతటి ప్రణయోదంతాలని ఎప్పుడో ఎవరికో చెప్పుకోక వాడు ఉండలేడు. తల్లిదండ్రులు, గురుజనులు వారికి చెప్పుకోలేడు కదా. ఆరికి చెప్పుకుంటే కాపురం కూలిపోదు, కొంప కొల్లేరైపోతుంది, బతుకంతా నరకమైపోతుంది. పోనీ నీలోనే అణచేసుకో, అలాగే చెయ్యాలి మరి. మంచి మిత్రుడు లేకపోతే అట్లాగే తనలోనే అణచేసుకొని తనతోనే వాటిని అంతమొందించేవాడేమో. అది ఏకాకిగా బతికేవాడి మాట. చుట్టూ జనం ఉన్నా ఎవరితోనూ ఊసు పలుకు లేక ఒంటిపిల్లి రాకాసిలా బతికేవాడు అట్లా చేస్తాడేమో. కాస్త నలుగురితో కలిసిమెలిసి తిరుగుతూ ఆలుబిడ్డలు, తల్లిదండ్రులు, పరివారం ఇట్లా అందరితో కలివిడిగా ఉంటూ మిత్రులు కూడా ఉండి ఆ మైత్రీబంధంలోని ఆనందాన్ని అనుభవించటానికి అలవాటు పడ్డవాడు తన ఎదలో అణగి ఉన్న పదిలంగా ఎన్నాళ్లుగానో ఎన్నేళ్లుగానో దాచుకున్న ఒకానొక ప్రణయ లీలను తన నమ్మిన మిత్రుడికి చెప్పకుండా ఉండలేడు. ఆ మైత్రి వాడిని అట్లా ఉండనివ్వదు. అదిగో అట్లాంటి ప్రణయ జాతాన్ని నువ్వు మిత్రుడికి చెప్పలేకపోతున్నావంటే ఆ మైత్రిలో ఏదో మాలిన్యం ఉందన్నమాటే. మరి ఆ మైత్రి ఎందుకు? అట్లాగే నువ్వు కనుల నీరు నింపుకోగలిగినట్టే నీ మాటలు విని ఎద కరిగి వాడి కన్ను చెమర్చి చెక్కిళ్ళ అశ్రువులు కాలువలు కట్టాలి. అట్లాంటి మృదిమ వాని ఎదలో ఉండాలి. అంతటి మసుణిమ ఆ స్నేహానికి ఉండాలి. ఇవేవీ లేని మిత్రుణ్ణి మిత్రుడనుకొని లాభం ఏమిటి? వదులుకోవడం సుఖం కదా అని నీతికారుని అభిప్రాయం.